హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. భారతదేశంలో ఉన్నటువంటి మహిళలందరికీ భారీ శుభవార్త. మోదీ గారు ప్రధానమంత్రి గారైతే ఫ్రీ గ్యాస్ కనెక్షన్ని, కనెక్షన్తో పాటుగా స్టవ్, అదేవిధంగా ఒక సిలిండర్ని కూడా ఉచితంగా ఇవ్వడం అయితే జరుగుతుంది. మీ అందరికీ తెలుసు, గతంలో కూడా ఇలాంటి కనెక్షన్స్ని అయితే ఇవ్వడం జరిగింది. ఈ పథకం పేరే ఉజ్వల యోజన 2.0 పథకాన్ని మళ్ళీ ప్రవేశపెట్టడం అయితే జరిగింది. ఈ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా 25 లక్షలకి పైగా ఈ యొక్క ఫ్రీ గ్యాస్ కనెక్షన్లని, కనెక్షన్లతో పాటుగా స్టవ్ మరియు సిలిండర్లని ఉచితంగా ఇస్తాము అని చెప్పేసి మంత్రి గారైతే ప్రకటించడం జరిగింది. అయితే ఈ యొక్క ఫ్రీ గ్యాస్ కనెక్షన్ కోసం మీరు ఏ విధంగా అప్లికేషన్ చేసుకోవాలి అంటే రెండు మార్గాలు అయితే ఉన్నాయి. ఒకటి ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవచ్చు, రెండవది ఆఫ్లైన్ అప్లికేషన్ అనేది కూడా చేసుకోవడానికైతే అవకాశం కలిగి ఉంది. అయితే ఈ యొక్క అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఏ విధంగా చేయాలి అనేటటువంటి పూర్తి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే నేను మీకు ఈ వీడియోలో అందించడం జరుగుతుంది. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేసిన వెంటనే హైప్ పాయింట్స్ అనేటటువంటి ఆప్షన్ వస్తుంది, దాని మీద క్లిక్ చేసి హైప్ పాయింట్స్ కూడా ఇస్తారు అని చెప్పేసి నేనైతే కోరుతున్నాను. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేదంటే ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ అన్నీ కూడా మీరు మిస్ అయ్యేటటువంటి అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్నటువంటి బెల్ ఐకాన్ పైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఈ యొక్క ఫ్రీ గ్యాస్ గురించి మనం మాట్లాడుకున్నట్టయితే గతంలో కూడా చాలా రకాల కనెక్షన్లను అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఒకసారి మనం క్లియర్గా చూసుకున్నట్టయితే కేంద్ర ప్రభుత్వం నవరాత్రి ఉత్సవాల సందర్భంగా మహిళలకి శుభవార్త చెప్పింది. ప్రధానమంత్రి ఉజ్వల యోజన PMUY కింద దేశంలో కొత్తగా 25 లక్షల ఉచిత LPG connections ఇవ్వనున్నట్లు కేంద్ర మంత్రి హర్దీప్ సింగ్ పూరి ప్రకటించారు. దీంతో మొత్తం కనెక్షన్ల సంఖ్య 10 కోట్ల 60 లక్షలకు చేరుతుందని తెలిపారు. అంటే ఇప్పటికే 10 కోట్లకి పైగా కనెక్షన్లని ఇచ్చి ఉన్నారు మోదీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత. ఇప్పుడు తాజాగా మళ్ళీ 25 లక్షల కనెక్షన్లనైతే ఇవ్వడం జరుగుతుంది అని చెప్పేసి తెలుస్తుంది. ఇక్కడ ప్రధానమంత్రి ఉజ్వల యోజనకి సంబంధించినటువంటి ప్రయోజనాలు మనం ఒకసారి చూసుకున్నట్టయితే ఉజ్వల యోజన కింద గ్యాస్ కనెక్షన్ని ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా గ్యాస్ సిలిండర్ని కూడా ఇప్పుడు ఫ్రీగా ఇవ్వడంతో పాటు మళ్ళీ తర్వాత మీరు నింపించుకున్నప్పుడు 550 రూపాయలకే ఇవ్వడం కూడా జరుగుతుంది. కనెక్షన్ పెట్టినప్పుడు తొలి LPG cylinder refill ఉచితంగా ఇస్తారు. ఫస్ట్ అయితే స్టవ్తో పాటుగా సిలిండర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ కొత్త కనెక్షన్ తీసుకున్న వారికి 14.2 కిలోల సిలిండర్కి 2200 ఆర్థిక సాయం. నార్మల్గా మీరు కొత్త కనెక్షన్ తీసుకోవాలి అంటే 2200 రూపాయల చెల్లించాల్సి ఉంటుంది. సో దాన్ని మీరు చెల్లించాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఈ పథకం పేద ప్రజలకి వరం లాంటిది. దీని ద్వారా పొయ్యి ఊది కష్టపడే వారికి, కట్టెలు మోసే వారికి విముక్తి లభించింది. ఈ పథకం ద్వారా గ్రామీణ మహిళల ఆరోగ్యం మెరుగుపడింది. అయితే ఈ పథకానికి సంబంధించి కావలసినటువంటి డాక్యుమెంట్స్ ఏమేమి ఉండాలి అంటే ఖచ్చితంగా మీ దగ్గర రేషన్ కార్డు అయితే కంపల్సరీగా కలిగి ఉండాలి. రేషన్ కార్డుతో పాటుగా రేషన్ కార్డులో ఎంతమంది అయితే ఇంక్లూడ్ అయి ఉన్నారో, ఎంతమంది పేర్లు అయితే అందులో ఉన్నాయో వారికి సంబంధించినటువంటి ప్రతి ఒక్కరి ఆధార్ కార్డ్స్ అయితే మీ దగ్గర ఉండాలి. అదేవిధంగా మీరు ఎవరి పేరు మీద అయితే, ఏ మహిళ పేరు మీద అయితే అప్లై చేయదలిచారో ఆ మహిళకి సంబంధించినటువంటి 2 ఫొటోస్, అదేవిధంగా ఆ మహిళ యొక్క బ్యాంక్ ఖాతా జిరాక్స్ కూడా మీరైతే ఇవ్వాల్సి ఉంటుంది. అయితే ఈ యొక్క కనెక్షన్ని ఏ విధంగా అప్లికేషన్ చేసుకోవాలి అనేటటువంటి విషయం చూసుకున్నట్టయితే మొదటగా నేను మీకు ఆన్లైన్ అప్లికేషన్ గురించి చెప్తాను. వీడియోని కంటిన్యూ చేయండి. ఇప్పటికీ కూడా మన వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోనైతే కంటిన్యూ చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ ముందుగా మీ ఫోన్లో ఉన్నటువంటి గూగుల్ని ఓపెన్ చేయండి. ఇక్కడ ఉన్నటువంటి సెర్చ్ బార్లో pmuy.gov.in అనేటటువంటి వెబ్సైట్ని ఓపెన్ చేయండి. ఈ విధంగా వస్తుంది. ఇక్కడ ఫస్ట్ ఆప్షన్ పైన క్లిక్ చేసుకున్నట్టయితే దీనికి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ అయితే ఓపెన్ అవ్వడం జరిగింది. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే సెకండ్ ఆప్షన్ చూడండి, apply for new Ujjwala PMUY connection అని చెప్పేసి మనకి కనిపిస్తుంది. ఇదైతే ఆన్లైన్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. దీని మీద క్లిక్ చేయగానే మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే click here to apply for new PMUY connection అని చెప్పేసి కూడా మనకి ఇక్కడ ఆప్షన్ అయితే వచ్చింది. ఈ ఆప్షన్ పైన క్లిక్ చేసుకున్నట్టయితే ఇక్కడ మళ్ళీ 3 ఆప్షన్స్ అయితే మనకి రావడం జరిగింది. HP gas, Bharat gas, Indian gas అని చెప్పేసి మనకి కనిపిస్తుంది. మీరు ఏ గ్యాస్కి అప్లై చేసుకోవాలి అనుకుంటే ఆ గ్యాస్ని సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ క్లిక్ here to apply అని చెప్పేసి ఉంది. దీనిపైన మీరు ఒకసారి క్లిక్ చేసినట్టయితే ఈ విధంగా ఓపెన్ అవ్వడం అయితే జరుగుతుంది. నేను HP గ్యాస్ని క్లిక్ చేసుకున్నాను కాబట్టి ఈ విధంగా ఓపెన్ అవ్వడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ఆప్షన్స్ ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి. ఇక్కడ రిజిస్టర్ ఫర్ LPG connection అని చెప్పేసి ఉంది కదా, దీనిపైన ఒకసారి క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకైతే ఈ విధంగా ఓపెన్ అవ్వడం అయితే జరుగుతుంది. ఇక్కడ మీరు గమనించినట్టయితే ఇక్కడ ఇంకొక పేజ్ అనేది మనకి వస్తుంది. ఇక్కడ క్లియర్గా చూసుకున్నట్టయితే కనెక్షన్ టైప్ అడుగుతుంది, regular connection registration or Ujjwala beneficiary connection అని చెప్పేసి మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఉజ్వల మనం అప్లై చేస్తున్నాం కాబట్టి దీనిపైన క్లిక్ చేసుకున్నట్టయితే మనకి టోటల్ డీటెయిల్స్ అనేది కూడా అడగడం జరుగుతుంది. ఈ విధంగా మీరు ఇక్కడ అడిగేటటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ ఒక చెక్ బాక్స్ ఉంది. ఈ చెక్ బాక్స్ పైన క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా ప్రతి డీటెయిల్స్ అనేది ఇచ్చి ఈ ఆన్లైన్లో మీరైతే రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఈ యొక్క రిజిస్ట్రేషన్కి సంబంధించి మీకు ఫుల్ వీడియో కావాలి అనుకుంటే మెసేజ్ చేయండి, కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను మీకు కామెంట్ రూపంలో తెలియజేసినట్టయితే, ఎక్కువ కామెంట్స్ వచ్చినట్టయితే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఆన్లైన్ అప్లికేషన్కి సంబంధించి తెలియజేయడం జరుగుతుంది. ఇప్పుడు ఆఫ్లైన్ అప్లికేషన్ అనేది ఏ విధంగా చేయాలో కూడా చెప్తాను చూడండి.
ఫ్రెండ్స్, ఇక్కడ మీ ఏరియాలో ఉన్నటువంటి గ్యాస్ సిలిండర్ ఏజెన్సీస్ అయితే ఉంటాయి, గ్యాస్ రీఫిల్ ఏజెన్సీస్ డిస్ట్రిబ్యూటర్స్ అయితే ఉంటారు. మీరు ఆ యొక్క డిస్ట్రిబ్యూటర్ దగ్గరికి నేను ఇందాక చెప్పినటువంటి documents, Aadhaar card, ration card, ration కార్డులో ఉన్నటువంటి అందరి ఆధార్ కార్డ్స్, అదేవిధంగా మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్, ఎవరైతే మహిళ ఉన్నారో వారికి సంబంధించినటువంటి ఫొటోస్ తీసుకొని మీరు ఈ యొక్క గ్యాస్ ఆఫీస్కి, ఈ గ్యాస్ డిస్ట్రిబ్యూటర్ దగ్గరికి వెళ్ళినట్టయితే వారు మీ ఫామ్స్ అన్నీ కూడా తీసుకొని మీ మొబైల్ నెంబర్ని రాసుకొని వెళ్ళిపోమ్మని చెప్పడం జరుగుతుంది. ఇక్కడ నేనైతే నిన్నటి రోజున డిస్ట్రిబ్యూటర్ దగ్గరికి వెళ్ళి అప్లికేషన్ అనేది కూడా ఇచ్చి రావడం అయితే జరిగింది. మీకోసం ఈ వీడియోలో చెప్పడం కోసమే నేను డిస్ట్రిబ్యూటర్ దగ్గరికి కూడా వెళ్ళడం అయితే జరిగింది. మంచిర్యాల జిల్లా వారు ఎవరైనా వీడియో చూస్తున్నట్టయితే మీరు జైపూర్లో ఉన్నటువంటి Indian gas agency, Mallikarjuna Indian gas agency ఉంటుంది. ఇక్కడ ఉజ్వల యోజనకి సంబంధించినటువంటి అప్లికేషన్స్ అయితే తీసుకుంటున్నారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అక్కడికి వెళ్ళి మీరు అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయొచ్చు. వేరే జిల్లాలలో ఉన్నటువంటి వారు ఎవరైనా చూస్తున్నట్టయితే ఈ వీడియోని కామెంట్ రూపంలో మీ యొక్క జిల్లా పేరుని కామెంట్ చేయండి. మీ దగ్గరలో ఉన్నటువంటి గ్యాస్ ఏజెన్సీలను కూడా ఒకసారి మీరు అడిగి తెలుసుకున్నట్టయితే మీకు కూడా ఈ ఉజ్వల యోజన అప్లికేషన్ అనేది తీసుకోవడం జరుగుతుంది. సో ఈ విధంగా రెండు పద్ధతుల ద్వారా మీరు అప్లికేషన్ అయితే చేసుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చేసుకుంటారు అని చెప్పేసి నేనైతే కోరుతున్నాను. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో టాపిక్. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మళ్ళీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you friends, thank you very much.